Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి నోటిఫికేషన్స్ని రిలీజ్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మనకి అఫీషియల్గా నోటీస్ని అయితే జారీ చేసింది. ఈ నోటీస్కి సంబంధించి వచ్చినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీరు ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు అండ్ హైకోర్టు ఉద్యోగాలకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులైతే మీకోసం మేము టూ కోర్సెస్ని అయితే ఆఫర్ చేస్తున్నాము. ఇందులో మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్తో మీకు మెగా కోర్స్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ ఒక్క కోర్సులోనే మీరు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ పొందవచ్చు. దీనితో పాటు ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఆల్ ఎగ్జామినేషన్స్లో అడిగినటువంటి thirty thousand plus bits, English and Telugu మీడియంలో ఉన్నటువంటి థర్టీ థౌజండ్ ప్లస్ బిట్స్ పొందవచ్చు. ఇంకా thirty previous papers, two thousand twenty two court జాబ్స్కి సంబంధించిన థర్టీ ప్రీవియస్ పేపర్స్ మీకు ఈ కోర్సులోనే వస్తాయి. దీనితో పాటు ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్ కూడా మనకి అఫీషియల్ నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్లను కూడా ఇదే కోర్సులో యాడ్ చేయడం జరుగుతుంది. మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే పొందవచ్చు. మీకు ఈ ఒక్క కోర్సులోనే మీకు ఇవన్నీ కూడా అవైలబుల్లోకి వస్తాయి. మీకు ఈ కోర్స్ వద్దు, మీకు ఓన్లీ పీడిఎఫ్సే కావాలి అనుకుంటే మరొక కోర్స్ కూడా ఉంది. సో ఇందులో మీకు thirty previous papers, G K English medium and Telugu మీడియంకి సంబంధించిన twenty thousand plus bits, English లాంగ్వేజ్కి సంబంధించి సబ్జెక్ట్స్ వైజ్గా ten thousand five hundred plus bits previous bits ఉంటాయి. ఇంకా current affairs, static G K English medium and Telugu medium, ఇంకా మీకు అన్ని టాపిక్స్ కవర్ చేసినటువంటి బిట్స్ అన్నీ కూడా మీకు ఈ పీడిఎఫ్ కోర్సులు అయితే ఉంటాయి. ఇవి వన్ నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మీకు అవైలబుల్లో ఉంది. సో డిస్క్రిప్షన్లో మీరు బీఎస్కే జాబ్స్ అనేటువంటి యాప్ లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకొని యాప్ హోమ్ పేజ్లోనికి వచ్చిన తర్వాత మీకు ఏపీపీఎస్సి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. సో ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ రెండు కోర్సులు కనిపిస్తాయి. సో ఇమీడియట్గా తీసుకోండి. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి ఈ నోటీస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సంబంధించినటువంటి రిజిస్ట్రార్ ఎవరైతే ఉన్నారో ఆయన మనకి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి నోటీస్ని అయితే జారీ చేశారు. ఈ నోటీస్ కూడా మనకి ఫోర్త్ మార్చిన అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి రిలీజ్ కావడం జరిగింది. సో వచ్చినటువంటి నోటీస్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తే సబ్జెక్ట్లో మనకి ఇక్కడ recruitment to the posts under the A P Judicial Ministerial and Subordinate Services Rules two thousand nineteen, request to furnish vacancy position under direct recruitment in all categories as on thirty nine two thousand twenty five అని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ థర్టీయత్ నాటికి, ఓకే, అప్పటి వరకు రిటైర్ అయ్యేటువంటి వ్యక్తులకి సంబంధించినటువంటి వేకెన్సీ పొజిషన్స్ అంతా కూడా సబ్మిట్ చేయాలని చెప్పేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఉన్నటువంటి వేకెన్సీ పొజిషన్స్కి సంబంధించినటువంటి లిస్ట్ని అయితే కోరడం జరిగింది. సో ఈ నోటీస్లో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తే, as directed I am request to I am request to you To complete the promotions by thirty first three two thousand twenty five positively and submit the vacancy position as on thirty nine two thousand twenty five in all categories with roster points under direct recruitment in the district judiciary under A P Judicial Ministerial and Subordinate Service Rules two thousand nineteen అని చెప్పేసి ఇచ్చారు. So present A P high court and జిల్లా కోర్టుల్లో ఉన్నటువంటి ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని థర్టీ ఫస్ట్ మార్చి నాటికి ఈ ప్రమోషన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని, సో ప్రమోషన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత వచ్చినటువంటి వేకెన్సీ పొజిషన్స్కి సంబంధించినటువంటి లిస్ట్ అంతా కూడా ఓకే థర్టీయత్ సెప్టెంబర్ వరకు ఉన్నటువంటి వేకెన్సీ పొజిషన్స్ని కూడా, అంటే మనకి ఈ థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు అయ్యేటువంటి వేకెన్సీసే కాదు, ఇంకా థర్టీయత్ సెప్టెంబర్ వరకు ఖాళీ అయ్యేటువంటి వేకెన్సీస్ని కూడా యాడ్ చేయాలని చెప్పేసి ఇక్కడ రిజిస్ట్రార్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఒక ఫైల్ని సబ్మిట్ చేయాలని చెప్పేసి ఆ వేకెన్సీస్కి సంబంధించినటువంటి ఫైల్ని సబ్మిట్ చేయాలని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే hence I am request to submit the vacancy position of all categories with roster points under direct recruitment by fifteen four two thousand twenty five so as to enable the High Court to take further action అని చెప్పేసి ఇచ్చారు. సో థర్టీయత్ సెప్టెంబర్ నాటికి ఖాళీ అయ్యేటువంటి వేకెన్సీ పొజిషన్స్ అన్నింటినీ కూడా రోస్టర్ పాయింట్స్తో సహా ఆ యొక్క వేకెన్సీ పొజిషన్స్ని ఎప్పటిలోపు సబ్మిట్ చేయాలంట, ఫిఫ్టీన్త్ ఏప్రిల్ నాటికి కనుక సబ్మిట్ చేసినట్లయితే ఆ సబ్మిట్ చేసినటువంటి లిస్టు తోటి హైకోర్టు ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి ఇచ్చారు. ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం అంటే ఇక్కడ మనకి ఆ పర్టికులర్ వేకెన్సీ పొజిషన్స్తో మనకి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. సో మనకి ఫిఫ్టీన్త్ ఏప్రిల్ నాటికి వేకెన్సీ లిస్ట్ అంతా కూడా హైకోర్టుకి సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసిన తర్వాత మనకి కొత్త నోటిఫికేషన్స్ అనేవి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన కొత్త నోటిఫికేషన్స్ ఏప్రిల్ ఎండ్కి కానీ మనకి లేదా మే ఫస్ట్ వీక్లో కానీ మనకి రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ చూసినట్లయితే ప్రమోషన్స్ అనేవి ఈ మంత్ థర్టీ ఫస్ట్ నాటికి కంప్లీట్ అవుతాయి. థర్టీయత్ సెప్టెంబర్ వరకు ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా రోస్టర్ పాయింట్స్తో సహా ప్రిపేర్ చేసి ఫిఫ్టీన్త్ ఏప్రిల్ నాటికి హైకోర్టుకి వారు సబ్మిట్ చేయాలి పర్టికులర్ డిపార్ట్మెంట్స్ వారు. సో ఇక్కడ చూసుకుంటే రెండు వేల ఇరవై రెండులో మనకి మొత్తంగా పంతొమ్మిది రకాల పోస్టులకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ రిలీజ్ చేశారు. మూడు వేల నాలుగు వందల వరకు మనకి వేకెన్సీస్ని అయితే అప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. మన ఛానల్స్ నుంచే thirty to forty candidates select అయ్యారండి. సో జస్ట్ నేను యూట్యూబ్లో వీడియోస్ మాత్రమే అప్పుడు చేశాను, అప్పుడు ఎటువంటి కోర్సెస్ కూడా నేనైతే ప్రొవైడ్ చేయలేదు. సో ఒక మంచి కోర్సెస్ అప్పుడు నేను ఇచ్చినట్లయితే హండ్రెడ్ ప్లస్ క్యాండిడేట్స్ సెలెక్ట్ అయ్యి ఉండేవారు. జస్ట్ నేను యూట్యూబ్లో చెప్పినటువంటి ప్రతి టాపిక్కి సంబంధించిన క్లాసెస్ చెప్తేనే Thirty to forty candidates select అయ్యారండి. వారికి సంబంధించిన డేటా కూడా నా దగ్గర ఉంది, నేను ఫర్దర్గా నేను మీకు చూపిస్తాను. అయితే ఇప్పుడు ఈ కొత్త నోటిఫికేషన్స్కి సంబంధించి మేము వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఫుల్ కోర్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి, ముఖ్యంగా ఏపీ హైకోర్టుకి సంబంధించి, జిల్లా కోర్ట్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ని బేస్ చేసుకొని మేము ఆ యొక్క కోర్స్ని అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి మీరు ఆ ఫుల్ కోర్స్ అయితే తీసుకోవచ్చు. వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది వీడియో క్లాసెస్ కోర్సు. అందులో మీకు పీడిఎఫ్ మెటీరియల్స్ కూడా యాడ్ చేస్తామండి. ఇందులో మీరు ఈ కోర్సు కనుక తీసుకున్నట్లయితే వీడియో క్లాసెస్తో పాటు ట్వంటీ ఫైవ్ ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి. అలాగే థర్టీ థౌజండ్ ప్లస్ బిట్స్ ఉన్నటువంటి ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించినటువంటి బిట్స్ ఉంటాయి. అండ్ దానితో పాటు మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే అదే కోర్సులో ఫ్యూచర్లో ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్ కూడా యాడ్ చేయడం జరుగుతుందండి. ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్ అండి, ఒకటి కాదు రెండు కాదు, twenty five mock test add చేస్తాము. జస్ట్ మీరు ఫోర్ నైంటీ నైన్ రూపీస్తోనే ఈ యొక్క కోర్సులో అవన్నీ కూడా పొందవచ్చు. లేదు మీకు only P D F materials and previous papers course కావాలి అనుకుంటే one ninety nine rupees course ఉంది. ఇది మీకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ పీడిఎఫ్స్ని మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. సో మీకు డిస్క్రిప్షన్లో బీఎస్కే జాబ్స్ అని చెప్పేసి యాప్ లింక్ అయితే ఉంటుంది. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకుని హోమ్ పేజ్లోకి వచ్చిన తర్వాత ఏపీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ యొక్క కోర్సెస్ అయితే కనిపిస్తాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ టూ కోర్సెస్ ఖచ్చితంగా తీసుకోండి. ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో మీకు ఇంకా ఈ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి మీకు ఏ వీడియోస్ కావాలనేది కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. నేను మీకు డీటెయిల్ వీడియోస్ అయితే చేస్తాను. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.